హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రంలో ఇవ్వబోతున్న చేయూత పెన్షన్ల పంపిణీ, అలాగే గత నెల యొక్క పెన్షన్ డబ్బులు ఎప్పుడు జమ చేయబోతున్నారు, ఏ ఏ కేటగిరీ వారికి జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను పూర్తి వరకు చూడటం, అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత దివ్యాంగులు అల్లాడిపోతున్నారు. పెరిగిన ధరలకు జీవనాన్ని కొనసాగించడం కష్టతరంగా మారింది. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున హామీలు ఇచ్చిన విషయం తెలిసిందే. దివ్యాంగుల ఓట్లను కొల్లగొట్టేందుకు పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి గారు ఏకంగా ఆరు వేల పెన్షన్లు ఇస్తామంటూ హామీ ఇచ్చారు. హస్తం పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఎన్నికల బహిరంగ సభల్లో ఈ అంశాన్ని నొక్కి చెప్పడంతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు సైతం పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్ళవుతుంది. ఇంతవరకు దివ్యాంగుల పెన్షన్ పెంపు ఊసే లేకుండా పోయింది. ఇదేమని ప్రశ్నిస్తే పట్టించుకునే వారే కరువయ్యారు. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు దివ్యాంగులకు పెద్దపీట దక్కింది. అరకొరగా అందుతున్న పెన్షన్ల భారీగా పెంచి సహాయం అందించారు. మొదట్లో ప్రతి నెల మూడు వేల నూట పదహారు రూపాయల చొప్పున దివ్యాంగుల పెన్షన్ పెంచారు. ఆ తర్వాత ఈ మొత్తాన్ని నాలుగు వేల నూట పదహారుల చొప్పున అందించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎదుర్కోవడం సాధ్యం కాకపోవడంతో భారీగా పెన్షన్ పెంచి ఇస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం చేసింది. ఇచ్చిన హామీని ఇప్పటికు అమలు చేయకపోవడంతో దివ్యాంగులు నిరాశకు గురవుతున్నారు. దివ్యాంగులకు ఇచ్చిన హామీని నెరవేర్చకపోవడంపై కాంగ్రెస్ పార్టీ తీరును అన్ని వర్గాల ప్రజలు వారి తీవ్ర స్థాయిలో తప్పుబడుతున్నారు. అభాగ్యులను ఆదుకోవాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం వహించడం ఏమాత్రం సహించలేదంటూ విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి నేటి వరకు ప్రతి నెల పెన్షన్ కోసం దివ్యాంగులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి కనీసం స్పందన లేకపోవడంతో అర్హులైన దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులు తీవ్ర స్థాయిలో నిరాశకు గురవుతున్నారు. సర్కారు తీరు సరిగ్గా లేదంటూ మండిపడుతున్నారు.
రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిర్లక్ష్యపు తీరును ఎండగడుతూ ఆందోళన బాట పడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే సర్కారు కళ్ళు తెరిపించేందుకు దివ్యాంగులు భారీ ఎత్తున పోరాటం చేశారు. కలెక్టరేట్లను ముట్టడించి నిరసన చేపట్టారు. నెలకు ఆరు వేల చొప్పున పెన్షన్ పెంచాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇచ్చిన హామీని డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి అమలు చేయాలని కోరుతున్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ప్రతి దివ్యాంగుడికి నలభై వేల రూపాయల చొప్పున బకాయి పడిందని చెబుతున్నారు. తక్షణమే పెన్షన్ పెంపుతో పాటు బకాయిలను సైతం అందించాలని కోరుతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా పేరుగా మార్చి రెండు వేల పదహారులు వచ్చేవారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులు వచ్చేవారికి ఆరు వేల పదహారుల రూపాయల ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడి ఖాతాల్లో ఈ రోజు నుండి జమ అవుతున్నట్టు సమాచారం అయితే వచ్చింది. తెలంగాణ యొక్క పెన్షన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.